తల్లుల్ని చంపేస్తే పిల్లలు ఏమవ్వాలి? భర్తల్ని చంపేస్తే భార్యలు ఏమవ్వాలి? పిల్లల్ని చంపేస్తే ఆ తల్లిదండ్రులు ఏమవ్వాలి? ఇలాంటివి ఈ హైందవ సోదరులకు కనబడలేదా? ఉగ్రవాదులు హైందవులను చంపితే ముస్లింలు చంపేరని, క్రైస్తవులు చంపేరని వారి మీద ఒక ముద్ర వేయడానికి ముందుంటారే. మరి మణిపూర్లో ఆడపిల్లలను నగ్నంగా ఊరు మీద ఊరేగిస్తున్నప్పుడు మీ కళ్ళెటుపోయినాయి? కట్టుకున్న భార్యను నడి రోడ్డులో నగ్నంగా ఊరేగిస్తుంటే ఏ విధంగా ఉంటుందో, ఒక్క ప్రాణమే ప్రాణమా? అవతలి వారి ప్రాణం ప్రాణం కాదా? దేశాన్ని నేను కొనుక్కున్నానా, మీరు కొనుక్కున్నారా? మీరు కాదు, నేను కాదు. రోజు కానీ మణిపూర్లో ఎలాంటి ఉగ్ర రూపాన్ని అక్కడున్న ప్రజలు చూశారు? ఎటువంటి రాజకీయ ఆ మరణ దండకాన్ని ఆ ప్రజలు చూశారు? మరి మీరు అలాంటిది చవి చూడలేదు కదా. ఉగ్రవాదులు ఈరోజు హైందవులు చంపి హైందవులను చంపేరు చంపేరు చంపేరు. అలాగనే వారు చంపిన దానికి నేను సమర్థించటం లేదు, కానీ మరి మణిపూర్లో అంతటి ఘోరం జరుగుతూ ఉన్నప్పుడు మీరు ఎక్కడ దాక్కుని ఉన్నారు? మణిపూర్లో అంతటి ఒక భయంకరమైన ఇష్యూ జరుగుతున్నప్పుడు మీ ఇంటిలో మీరు ప్రశాంతంగా తిని పండుకొని ఉన్నారే, మరి అప్పుడు ఎందుకు మీరు స్పందించలేదు? హైందవులైనంత మాత్రాన మానవత్వం లేదా? హైందవులైనంత మాత్రాన కనికరం ఉండదా? హైందవులైనంత మాత్రాన జాలి ఉండదా? ఇది నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను, కొంత ఆలోచించండి ప్రియమైన వార్లారా. కాబట్టి ఈరోజు దేశం నాదని నేను చెప్పను, దేశం నాదని మీరు చెప్పడానికి లేదు. ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం, డెమోక్రటిక్ కంట్రీలో మనం ఉన్నాం. ఇక్కడ సర్వ మత సర్వ మానవులు బ్రతకడానికి ఒక అనుకూలత అనేది ఉంది అని తెలియజేస్తూ ఈ